హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకైతే పనికిరావు అన్న వాటితోటి మనము కిచెన్లో ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేసి ఈ రోజు వీడియోలో అయితే నేను షేర్ చేయబోతున్నాను. ఇక్కడ ముందుగా అయితే మనకి మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో అయితే మనకి వెడ్డింగ్ కార్డ్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. ఇలా వెడ్డింగ్ కార్డ్స్ మనము వే ఇంకా అయిపోయిన తర్వాత మ్యారేజ్ ఇంకా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దీన్ని మనం ఏ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ షేర్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము కార్డుని అయితే రెండు సమానంగా అయితే ఈ విధంగా వచ్చేటట్టుగా చూసుకొని కట్ చేసుకొని మనము పిల్లలకైతే బుక్స్ వేసేటప్పుడు ఇక్కడ చిన్నగా కట్ చేసి మనం ఫోల్డ్ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే మీరు ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఫోల్డ్ చేసిన తర్వాత దీని మీద మనము ఫెవిక్విక్ కానీ ఏదైనా ఫెవికోల్ కానీ గమ్ అయితే వేసుకొని పైన లేయర్ అనేది మళ్ళీ అంటించేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ విధంగా పైన లేయర్ మీద ఫెవిక్విక్ అయితే ఫెవికోల్ అయితే వేసుకొని మీరు ఇక్కడ చూసారు కదా, మనకి ఎంతవరకు అయితే ఫోల్డ్ అవుతుంది అనేది కార్డ్ చూసుకొని అంతవరకు అయితే మీరు ఫెవికోల్ అనేది వేసుకొని ఈ విధంగా అయితే పై లేయర్ను ఒక లేయర్ను అయితే మీరు ఈ విధంగా అంటించేసుకోండి. ఈ విధంగా అంటించేసిన తర్వాత కొంచెం సేపు ఈ విధంగానే పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత మనకి పూర్తిగా అయితే అంటుకుంటుంది. ఈ విధంగా అంటుకున్న తర్వాత మీరైతే ఈ సైడ్ ఎక్స్ట్రాస్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా మొత్తం కూడా ఈ విధంగా సిజర్ తీసుకొని కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి ఒక పౌచ్ లాగా అయితే తయారైంది. చూసారు కదా, ఈ పైన లేయర్ కూడా ఈ విధంగా అయితే ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రాను కూడా మీరు ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. చూడండి, మనకి ఇప్పుడు ఒక పౌచ్ లాగా ఒక పర్సు లాగా మనకి ఈ కార్డ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కార్డులో మనము ఎక్కడైనా కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మన బీరువాల్లో అయినా సరే ఎక్కడైనా సరే పెట్టుకొని మనము దీంట్లో డబ్బులు అయితే పెట్టుకొని దాచిపెట్టుకోవచ్చు అండి. చూసారు కదా, ఈ విధంగా మనం వెడ్డింగ్ కార్డ్స్ అనేది వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా తయారు చేసుకొని మనము రీయూజ్ చేసుకొని మన బెడ్రూమ్లో కానీ లేకపోతే మన ఎక్కడైతే మనము డబ్బులు మన దాచిపెట్టుకోవాలనుకుంటామో ఆ ప్లేస్లో మనము వీటిని ఈ విధంగా పెట్టేసుకొని మన మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి బాటిల్ క్యాప్ అదేవిధంగా ఒక బెలూన్ అయితే తీసేసుకొని ఈ విధంగా మనము బాటిల్ క్యాప్కి అయితే నేను సేఫ్టీ పిన్ అనేది హీట్ చేసుకొని సేఫ్టీ పిన్ తోటి ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. మనము ఈ విధంగా అయితే సేఫ్టీ పిన్ని హీట్ చేయడం వల్ల మనకి హోల్స్ అనేది ఈజీగా అయితే పడతాయి. చూసారు కదా, ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత బెలూన్ అయితే మీరు ఈ విధంగా మిడిల్లోకి ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా బెలూన్ అయితే మీరు ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరైతే చూడండి, ఈ బెలూన్ అయితే మీరు ఇక్కడ క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్కి రివర్స్లో పెట్టేసుకొని ఈ బెలూన్ అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా బెలూన్ అయితే మీరు కట్ చేసిన పై లేయర్ మటుకే మనకి యూజ్ అవుతుంది, కింద లేయర్ అనేది యూజ్ కాదు. ఇక్కడ మనకి పై లేయర్ అనేది ఈ విధంగా అయితే బాటిల్ క్యాప్కి పెట్టేసుకున్న తర్వాత దీన్ని మనము ఏ విధంగా యూజ్ చేసుకుందాము అనేసి అయితే ఇక్కడ చెప్తాను చూడండి. మనకి కిచెన్లో అయితే వాటర్ అయితే కొంచెం మనము ఇలా ట్యాప్ తిప్పగానే మనకి వాటర్ అనేది ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటాయి కదా. అలా మనము వాటర్ని వేస్ట్ చేయకుండా చూసారు కదా, ఈ విధంగా అయితే మనము ఈ విధంగా మనము ట్యాప్కి అయితే బెలూన్ అయితే ఈ విధంగా పెట్టుకొని మనము ఎక్స్ట్రా వాటర్ ఎక్కువగా మనము వాటర్ అనేది వేస్ట్ చేయకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా మనము శారీస్ తెచ్చేటప్పుడు మనకి శారీసే కాదండి, మనం పిల్లల డ్రెస్సులు తెచ్చేటప్పుడు కానీ మనకి ఈ విధంగా బాక్సెస్ అనేది వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సెస్ని కూడా మనము వేస్ట్ అని పడేయకుండా దీన్ని కూడా మనము ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే చూద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా రెండు భాగాలుగా సగం భాగాలుగా నేను ఈ విధంగా అయితే సిజర్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మీరు ఈ బాక్స్ని మనమైతే ఫోర్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా ఈ బాక్స్ని ఒక ఫోర్ పీసెస్ వచ్చేటట్టుగా సమానంగా వచ్చేటట్టుగా మనము ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నాం అనేసి ఇక్కడైతే చూడండి. మనకి పై బాక్స్ మనం కట్ చేసుకున్నాం కదండి, ఇక్కడ అడుగు భాగం ఇంకొక లేయర్ అనేది ఉంటుంది కదా, ఆ లేయర్లో మీరు ఇక్కడ కట్ చేసుకున్నవన్నీ కూడా మీరు ఇక్కడ ఈక్వల్గా సమానంగా అయితే మీరు పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఈ బాక్స్ అనేది బాక్సులు బాక్సుల్లాగా వచ్చేటట్టుగా మీరు ఈ విధంగా అయితే పెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో అయితే మనకి ఫోర్ బాక్సెస్ లాగా ఏ విధంగా అయితే వచ్చాయో. ఇక్కడ మనము ఈ బాక్సెస్ లాగా వచ్చిన తర్వాత దీంట్లోకి మనమైతే పిల్లలు కానీ మనమైనా సరే ఎవరివైనా సరే పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ కానీ నెయిల్ పాలిష్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదు అనుకుంటే మీరు క్లిప్స్ కానీ ఏదైతే మీరు ఇంట్లో ఉన్నాయి మీరు ఈ విధంగా అయితే పెట్టేసుకొని మనకి ఒక దేంట్లో దాంట్లో సపరేట్గా పెట్టుకున్నాం అనుకోండి, మనం వెతుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈ విధంగా మనకి ఈజీగా కంఫర్ట్గా అయితే ఉంటుంది. ఇక మరొక ట్రిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి పెళ్ళిళ్ళ సీజన్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకి అర్జెంటుగా మనకి ఇన్స్టాంట్గా మెహందీ పెట్టుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటాం కదా. కొంతమందికి అయితే ఈ రోజులను బట్టి అయితే మెహందీ అనేది కోన్స్ అనేది అస్సలు పడటం లేదు. ఎందుకంటే దాంట్లో ఎన్నో రకాల కెమికల్స్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు కదా. అలా కెమికల్స్ అయితే యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఈ విధంగా మెహందీ లిక్విడ్ని అయితే తయారు చేసుకొని ఈ విధంగా మనం గోరింటాకుని అయితే పెట్టుకోవచ్చు. నేనైతే లెమన్ తోటి మెహందీ లిక్విడ్ అనేది తయారు చేసి చూపిస్తున్నాను. ఒక లెమన్ తీసుకొని సగభాగాన్ని కట్ చేసుకొని దాంట్లో ఒక బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత దీంట్లోకి మంచిగా రెడ్ కలర్ వచ్చేటట్టు కుంకుమను తీసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకొని మీకు చేతులకి ఏ విధంగా కావాలి అనుకుంటారో ఆ విధంగా అయితే మీరు చేతులకైతే ఈ విధంగా పెట్టేసుకోండి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మీకు నచ్చినట్టుగా మీరైతే డిజైన్ అయితే చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇక్కడ నేనైతే సింపుల్గా ఈ విధంగా కావాలి అనేసి ఇక్కడ ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు కొంచెం పూ ఆరిపోయిన తర్వాత మీరు ఇక్కడ ఈ విధంగా అయితే వాటర్లో పెట్టేసుకొని హ్యాండ్ అనేది ఈజీగా కడిగేసేయండి. ఈ విధంగా కడిగేయటం వల్ల మనకి గోరింటాకు అనేది చూడండి ఎంత ఎర్రగా పండిందో. మీరు తీసుకునేటప్పుడు కుంకుమని బాగా రెడ్ కలర్లో ఉండే కుంకుమని తీసుకున్నారనుకోండి, మన హ్యాండ్స్ అనేది చాలా బాగా ఎర్రగా పండుతాయి. చూడండి, ఈ విధంగా మీరు ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా సింపుల్గా లెమన్ తోటి మీరు ఇంట్లోనే ఈ విధంగా గోరింటాకునైతే పెట్టేసుకోవచ్చు. మీరు ఒక మనకి ఇది దాదాపు అయితే వన్ డే వరకు అయితే పూర్తిగా ఉంటుంది. ఎక్కువ రోజులు అయితే ఇది మనకైతే ఉండదు. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే మీకు ఇన్స్టెంట్ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి బెండకాయలను అయితే మనము కిచెన్లో మనము ప్రతిరోజు కూడా కర్రీస్లోకి యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా యూజ్ చేసేటప్పుడు మనము ఈ విధంగా అయితే బెండకాయల్ని ఒక నాలుగైదు బెండకాయలను తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసినప్పుడు మనకి ఈ వాటర్ అనేది దేనికి ఉపయోగపడుతుందంటే మనకి ఎక్కువగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేది వస్తూ ఉంటాయి పెద్దవారికి. అలా వచ్చినప్పుడు మనకి ఈ వాటర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మోకాళ్ళ నొప్పులు కానీ వాటికైతే ఈ వాటర్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనము కట్ చేసుకొని ఈ విధంగా వాటర్లోకి అయితే వేసుకున్న తర్వాత మీరు ఈ ఓవర్ నైట్ అంతా కూడా మీరు ఈ వాటర్ని ఇదే విధంగా వదిలేసేయండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మీరు పక్కన పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ టైంలో అయితే మీరు ఈ విధంగా వాటర్ని అయితే తీసుకొని మూత తీసేసుకొని ఈ వాటర్లో మీరు బెండకాయలని తీసేసుకొని స్ట్రైన్ చేసుకొని ఈ వాటర్ని మార్నింగ్ పరగడుపునైతే ఈ విధంగా తాగేసేయండి. ఈ విధంగా తాగటం వల్ల మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికైతే చాలా ఈజీగా ఈ బెండకాయల వాటర్ అనేది మనకి చాలా రిలీఫ్ అయితే వస్తుందండి. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే మోకాళ్ళ నొప్పులు ఏవైనా ఉన్న పెద్దవారు ఉంటారు కదా, వారికైతే తప్పకుండా ఇలా ఈ వాటర్ని అయితే ఇచ్చి చూడండి, మీకు మంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము కిచెన్లో అయితే వంట చేసేటప్పుడు ప్రతిసారి కూడా క్యారెట్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా క్యారెట్లు యూజ్ చేసేటప్పుడు మనము ఈ విధంగా మనము తురుముతూ ఉంటాం కదండి. తురిమేటప్పుడు మన చేతులు అనేది గీసుకుపోవటం అలా జరుగుతూ ఉంటాయి కదా. అలా ఏమి జరగకుండా మనము సింపుల్గా ఈజీగా చివరి వరకు కూడా మనము ఏ విధంగా తురుముకోవచ్చు అనేసి అయితే ఇక్కడ చూద్దాము. ఇలా ఒక ఫోక్ స్పూన్ అయితే తీసేసుకొని మీరు దీనికి ఈ విధంగా స్పూన్ అయితే పెట్టేసుకొని మీరు ఈజీగా అయితే ఈ విధంగా తురుముకోవచ్చు. ఈ విధంగా తురమటం వల్ల మన చేతులు అనేది గీసుకుపోవటం, దాని నుంచి మనకి బ్లడ్ రావటం అలా ఏమీ జరగకుండా మనకి ఈజీగా సింపుల్గా అయితే మనము ఈ విధంగా క్యారెట్లు ఎన్ని క్యారెట్లు అయినా సరే ఈజీగా అయితే ఈ విధంగా తురుముకోవచ్చు. చూసారు కదా, చివరి వరకు కూడా మనము పూర్తిగా ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కూడా మనము ఈ విధంగా క్యారెట్ని అయితే ఈజీగా సింపుల్గా అయితే తురుముకోవచ్చు అండి. మన చేతులు అనేది గీసుకుపోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది.
ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఎక్కువ శాతం అయితే నెయిల్ పాలిష్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా. యూజ్ చేసేటప్పుడు మనకి ఇది వాడకుండా మనం పక్కన పెట్టేసేటప్పుడు మనకి ఇది స్ట్రక్ అయిపోయి లోపల అనేది కొంచెం గట్టిగా అయితే అయిపోతూ ఉంటుంది. అలా గట్టిగా అయినప్పుడు మీరు ఈ విధంగా మనం చేతులకు పెట్టుకున్నా సరే గోర్ల నెయిల్స్కి అనేది అది అసలు అంటుకోకుండా ఉంటుంది. అలా అంటుకోకుండా ఉన్నప్పుడు మీరైతే ఏం చేస్తారంటే ఇంట్లో మన ఇంట్లో ఏదైనా పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, ఆ పర్ఫ్యూమ్ని అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే కొంచెం ఈ నెయిల్ పాలిష్ బాక్స్లోకి మీరు ఈ విధంగా అయితే స్ప్రే చేయండి. ఈ విధంగా స్ప్రే చేసిన తర్వాత మీరు క్యాప్ పెట్టేసుకొని ఒక టూ టైమ్స్ వరకు అయితే ఈ విధంగా షేక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వీడియోలో చూపించినట్టుగా షేక్ చేసిన తర్వాత మీరు మూత తీసేసుకొని మీరు నెయిల్స్కి అనేది అప్లై చేసుకొని చూడండి, చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. చూడండి, ఈ విధంగా మీరు నెయిల్స్కి అయితే అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల మనకి ఎంత గట్టిగా ఉన్నా సరే ఈజీగా అయితే కరిగిపోయి మనకి ఈ విధంగా లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా మనము కిచెన్లో అయితే హాట్ బాక్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ఏదైనా వంట చేసుకొని మనకి కొంచెం వర్షాకాలంలో కానీ అలా అయినప్పుడు మనకి కొంచెం మనం చేసిన వంట అనేది కొంచెం హీట్గా ఉండాలి అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకునేటప్పుడు మనము ఈ హాట్ బాక్స్ కొంచెం వేసినా సరే కొంచెం సేపటిగా హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా. అలా తగ్గిపోయేటప్పుడు మీరు హాట్ బాక్సుల్లో కొంచెం హాట్ వాటర్ అయితే ఈ విధంగా వేసుకొని కాసేపు మీరు మూత పెట్టేసుకొని ఈ విధంగా హాట్ బాక్స్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేయడం వల్ల మనకి మనము దీంట్లో ఫుడ్ పెట్టినప్పుడు మనకి చాలాసేపు వరకు అయితే మనము ఎలాంటి ఫుడ్ పెట్టినా సరే ఈ హాట్ బాక్స్లో మనకి చాలాసేపు వరకు వేడిగా అయితే ఉంటుంది. ఈ టిప్ అయితే తప్పకుండా వర్క్ అవుతుంది. ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో అయితే ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మనము ఇలా వాటర్ బాటిల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం. వాటర్ తాగిన తర్వాత ఇది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా మనము ఈ వాటర్ బాటిల్ కూడా ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు మనం అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే వాటర్ బాటిల్కి ఉన్న కవర్ని అయితే మీరు ఈ విధంగా అయితే తీసేసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత బాటిల్ క్యాప్ని కూడా ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మీరు ఒక నైఫ్ని అయితే తీసుకొని ఈ విధంగా వేడి చేసుకొని మీరు ఈ బాటిల్లో అయితే మీరు ఈ విధంగా అయితే మధ్యలోకి ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరు మధ్యలోకి అయితే ఈ విధంగా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరు బాటిల్ని సగభాగంలాగా మధ్యలోకి ఈ విధంగా చివరి వరకు కూడా మీరు ఈ విధంగా అయితే కట్ చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరైతే బాటిల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. మనకి ఈ బాటిల్ని మనము ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మనకి ఈ బాటిల్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేసి అయితే చూడండి. ఇక్కడ చివరి భాగం కొంచెం అయితే వదిలేసేయండి. ఈ విధంగా చివరి వరకు తీసుకొచ్చి మీరు ఈ విధంగా అయితే బాటిల్ని కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనమైతే ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు మనము బ్యాంగిల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. యూజ్ చేసేటప్పుడు మనము బాక్స్లో కానీ బ్యాగ్లో ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, అవి పగిలిపోతూ ఉంటాయి కదా. అలా పగిలిపోకుండా ఉండాలి అంటే మీరు ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా వాటర్ బాటిల్లో ఈ విధంగా బ్యాంగిల్స్ అన్నీ కూడా మీరు ఈ విధంగా చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా బ్యాంగిల్స్ని మీరు ఈ వాటర్ బాటిల్లోకి ఈ విధంగా పెట్టేసుకొని మీరు బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మీకు బ్యాంగిల్స్ అనేది ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా అయితే ఉంటాయి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని పైన కూడా క్యాప్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల మనకి మనము ఎక్కడ బ్యాగ్లో పెట్టుకున్నా సరే మనకి బ్యాంగిల్స్ అనేది బ్రేక్ అవ్వకుండా పగిలిపోకుండా అయితే ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అయితే అవుతుంది. ఇక్కడ మరో టిప్ అయితే చూద్దాము. ఇలా మనము రా సాల్ట్ అయితే తీసుకుంటున్నాము. ఒక బాక్స్లో ఉన్న మనము స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఆ బాక్స్ అయితే తీసుకొని ఈ విధంగా మనము కిచెన్లో సిజర్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా సిజర్స్ యూజ్ చేసేటప్పుడు దీని పదును అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోయినప్పుడు మీరు ఈ సిజర్ని అయితే మీరు కాసేపు రా సాల్ట్లో ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా అనండి. అన్న తర్వాత మీరు ఈజీగా మనకైతే షార్ప్నెస్ అనేది ఈజీగా వస్తుంది. మీరు ఎన్నైనా సరే మనం షాప్లో వెళ్ళేసి ఇది పడేసి మనము కొత్త సిజర్స్ అయితే తెస్తూ ఉంటాం కదా, అలా ఏమీ కాకుండా మీరు ఈ విధంగా అయితే సిజర్ని మీరు రా సాల్ట్లో పెట్టేసుకున్నట్లయితే ఈజీగా షార్ప్గా అయితే తయారవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక కార్డ్బోర్డ్ అయితే షీట్ ఉంటుంది కదండి, అట్ట ముక్క అంటూ ఉంటాము. ఇలా ఒక అట్ట ముక్కనైతే తీసేసుకొని మీరు ఇక్కడ ఈ విధంగా నేను దీని మీద మనం డ్రా చేసుకున్నట్టుగా ఈ విధంగా అయితే మీరు డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మీరు సిజర్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసిన దాని మీద మీరు ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా అయితే కట్ చేసేయండి. ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము ఏ విధంగా ఉపయోగిస్తున్నాం అనేసి అయితే ఇక్కడ చూడండి. మనము మొబైల్స్ అయితే ఛార్జింగ్ పెట్టేటప్పుడు కానీ లేకపోతే మనము కిచెన్లో ఏదైనా వంట చేసేటప్పుడు కానీ ఈ విధంగా మొబైల్ అనేది చూస్తూ ఉంటాం కదా. చూసేటప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల మొబైల్ అనేది కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా కార్డ్బోర్డ్ షీట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మీరు దీని మీద మొబైల్ని అయితే ఈ విధంగా పెట్టి చూడండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మొబైల్ కింద పడకుండా ఉంటుంది, అదేవిధంగా మనకి ఒక స్టాండ్ లాగా కూడా తయారవుతుంది. ఇక్కడ ఒక ప్లే ఒక చిల్లులు గరిట అనేది తీసేసుకొని ఈ విధంగా కలబందను అయితే తీసుకొని కలబందని అడుగు భాగం ఈ విధంగా కట్ చేసుకొని ఒక సైడ్ మాత్రమే మీరు ఈ విధంగా సైడ్స్కి ముళ్ళు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కాసేపు మీరు గరిటె మీద పెట్టుకొని దీన్ని అయితే కలబందని ఈ విధంగా వేడి చేసుకోండి. హీట్ చేసిన తర్వాత దీని మీద కొంచెం మనం కిచెన్లో ఉండేటువంటి పసుపునైతే తీసుకొని, ఇది మనకి ఎక్కువగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, లైట్గా మన చర్మానికి ఎంత వేడైతే సరిపోతుంది అనుకుంటారో అంత వేడైతే చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత పసుపు మొత్తాన్ని కూడా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకైతే ఈ సీజన్ బట్టి అయితే మనకి ఇప్పుడు కొంచెం గడ్డలు అనేది వస్తూ ఉంటాయి కదండి. వేడి చేసినప్పుడు మనకి చెగ్గడ్డలు అలాంటివి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మీరు ఆ ప్లేస్లో ఈ విధంగా అయితే మనము కలబందను వేడి చేసుకున్నాం కదా, గోరువెచ్చగా ఉన్నట్లుగా చూసుకొని ఈ విధంగా అయితే మీకు ఎక్కడైతే గడ్డలు ఉన్నాయనుకుంటారో ఆ ప్లేస్లో మీరు ఈ విధంగా కాసేపు ఈ వేడిగా ఉన్నంతసేపు మీరు ఈ విధంగా అయితే కాసేపు దీన్ని మనము ఈ విధంగా హీట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మనకి చెగ్గడ్డలు అనేది కొంచెం నొప్పి అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలా నొప్పి రాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మీరు కాసేపు అయితే ఎక్కడైతే ఉన్నాయనుకుంటారో ఆ ప్లేస్లో మీరు ఈ విధంగా పెట్టేసుకొని కాసేపు ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము మనమైతే మనకి హెడేక్ వచ్చేటప్పుడు తప్పకుండా జలుబు చేసినప్పుడు కానీ ఈ విధంగా మెంతో ప్లస్ అనేది యూజ్ చేస్తూ ఉంటాము. టూ రూపీస్ది. ఈ విధంగా యూజ్ చేసిన తర్వాత దీన్ని మనకి అయిపోయిన తర్వాత ఇది మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ అని పడేయకుండా మనము దీన్ని కిచెన్లోకి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేసి అయితే ఇక్కడ చూద్దాము. ఇక్కడ నేనైతే చూసారు కదా, ఈ విధంగా ఒక సూది ఉంటుంది కదండి, పెద్ద సూదిని అయితే తీసుకొని ఈ విధంగా హీట్ చేసుకొని ఒక టూ హోల్స్ అటొకటి ఇటొకటి హోల్ వచ్చేటట్టుగా ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా హోల్ పెట్టేసుకున్న తర్వాత మన ఇంట్లో అయితే మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్ ఒకటి తీసుకొని ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసిన తర్వాత మీరైతే మనము ఇక్కడ జెండు బామ్ డబ్బాకైతే మనము ఈ విధంగా అయితే హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్లోకి దీన్ని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరైతే హోల్స్లోకి ఇక్కడ ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇది మనకి ఈ ఊరక బయటికి రాకుండా ఉండాలి అంటే దీన్ని మరొక ఫోల్డ్ అయితే లోపల చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా దీన్ని మరొక ఫోల్డ్ లాగా చేసుకోవాలి. మనకి ఇది ఎంతకి కూడా బయటికి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము ఒక హుక్ వచ్చేటట్టుగా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకొని మనము కిందకి ఈ విధంగా ఒక హుక్ అనేది వచ్చేటట్టుగా ఈ విధంగా అయితే చేసుకున్న తర్వాత దీనికి డబల్ టేప్ అనేది ఈ విధంగా బ్యాక్ సైడ్ వేసుకొని మీరు ఈ విధంగా అయితే మనము కిచెన్స్ హోల్డర్ లాగా అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు కిచెన్లో అయినా సరే యూజ్ చేసుకొని స్పూన్లు గరిటెలు లాంటివి ఉంటాయి కదా, అవైనా సరే మీరు పెట్టుకొని దీన్ని ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక మరొక టిప్ అయితే చూద్దాము. మనకి ఈ సమ్మర్లో మన ఫేస్ అనేది ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా, అలా ట్యాన్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇందులో నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్, అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు అయితే మనము ఏ షాంపూ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపూను కూడా ఈ విధంగా అయితే వేసుకోండి.
ఈ విధంగా వేసిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడాను కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక లెమన్ తీసుకొని లెమన్ కూడా హాఫ్ లెమన్ వరకు అయితే పిండేసుకొని మనకి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేకుండా చూసుకొని మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుంది అనుకుంటారో అంత క్వాంటిటీలో లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీకైతే మీ ఫేస్కి మీ నెక్కి అయితే ఎక్కువగా ఇప్పుడు సమ్మర్లో మనకి ట్యాన్ అయితే ఎక్కువగా పడుతూ ఉంటుంది. అలా ట్యాన్ పట్టినప్పుడు మీరు ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అదేవిధంగా వదిలేసుకొని మీ ఫేస్ని అయితే తర్వాత వాటర్తో వాష్ చేసి చూడండి, మీకు చాలా మంచిగా అయితే గ్లోయింగ్ అనేది కనబడుతూ ఉంటుంది. మనము రకరకాల క్రీమ్స్ అయితే కొనుక్కొచ్చి మనం ఫేస్కి అనేది అప్లై చేసే కన్నా కూడా ఇంట్లో ఉన్న వాటితోని మనము ఈ విధంగా మన ఫేస్ మీద మన నెక్ మీద ఉన్న ట్యాన్ అయితే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా హ్యాండ్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక one minute or two minutes కొంచెం సేపు మీరు మసాజ్ అయితే చేయండి. ఈ విధంగా మసాజ్ చేయడం వల్ల మనకి మన మీద చర్మం మీద ఉన్నటువంటి ట్యాన్ అంతా కూడా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. చూడండి, మనకి వాష్ చేసిన తర్వాత మన చేయి మన హ్యాండ్ అనేది చూడండి ఎంత గ్లోయింగ్గా కనబడుతుందో, మీ ఫేస్ కూడా అదే విధంగా గ్లోయింగ్ అయితే కనబడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాం. లాస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము కిచెన్లో అయితే బౌల్స్ అనేది ఈ విధంగా తోముతూ ఉంటాం కదండి. ఇవే కాకుండా మనము పాల గిన్నెలు అలాంటివి కొంచెం మాడిపోయిన గిన్నెలు కూడా ఉంటూ ఉంటాయి. అవి తోమడానికి కొంచెం మనకి ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి చూద్దాము. అదేవిధంగా మనం ఇలా స్టీల్ స్క్రబ్ అయితే యూజ్ చేసేటప్పుడు మన చేతులు అనేది రఫ్గా మారిపోవటము, లేక మనకి మన చేతులకి ఇది గుచ్చుకోవటము, దీంట్లో నుంచి మనకి బ్లడ్ అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అలా ఏమీ కాకుండా మనకి ఇది మన చేతులకైతే గుచ్చుకోకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక బాటిల్ని అయితే తీసుకుంటున్నాను. మనం ఏదైనా కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత బాటిల్స్ అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా బాటిల్ని వేస్ట్ అని పడేయకుండా మనము ఈ విధంగా నేను ఒక బాటిల్ని అయితే కూల్ డ్రింక్ బాటిల్ని ఒకటి ఈ విధంగా తీసేసుకొని మీరు ఈ విధంగా అయితే పైన ఉన్నటువంటి లేయర్ని మీరు ఈ విధంగా అయితే తీసేసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత మీరైతే చాకుని హీట్ చేసుకొని ఈ విధంగా అయితే మీరు కట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరైతే ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరైతే మనకి ఇక్కడ అడుగు భాగం అనేది పనికిరాదు, ఇక్కడ మనకి పై భాగం మటుకే యూజ్ అవుతుంది. ఇక్కడ నేను పై భాగంలో ఇక్కడ క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ కూడా ఒక ఇనప కడ్డీ లాంటిది ఒకటి తీసేసుకొని ఈ విధంగానే పైన క్యాప్కి టూ హోల్స్ అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా టూ హోల్స్ అయితే పెట్టేశాను. ఈ విధంగా టూ హోల్స్ పెట్టిన తర్వాత దీంట్లోకి మనము ఒక నిడిల్ తీసుకొని నిడిల్లోకి దారం అనేది ఎక్కించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఈ విధంగా మనమైతే ఇక్కడ బాటిల్ క్యాప్ లోపలికి రివర్స్ భాగంలో చేసుకొని ఇక్కడ ఈ స్క్రబ్బర్ని అయితే దీంట్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను నిడిల్లోకి దారం ఎక్కించుకోమని చెప్పాను కదా, ఆ దారంని ఈ విధంగా అయితే బాటిల్కి మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, అడుగు భాగంలో నుంచి ఈ విధంగా అయితే బాటిల్ క్యాప్లోకి ఈ విధంగా నీడిల్ని అయితే వచ్చేటట్టుగా చూడండి. ఇక్కడ రివర్స్లోకి మళ్ళీ మీరు ఈ విధంగా అయితే వచ్చేటట్టుగా అడుగు భాగంలోకి టూ పీసెస్ దారాలు వస్తాయి కదా, ఆ దారం అనేది మీరు ఈ విధంగా లాగేసుకొని కింద అయితే ఒక నాట్ అయితే వేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఒక మూడు అనేది ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఒక ముడి అనేది వేసేసిన తర్వాత ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూసారు కదా, పైన కొంచెం మనం ఈ విధంగా అయితే హ్యాండిల్కి తగిలించేటట్టుగా ఈ విధంగా కొంచెం దారాన్ని అయితే వదిలేసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ స్క్రబ్బర్ తోటి అయితే ఇక్కడ కిచెన్లో మనము బౌల్స్ని కూడా ఈజీగా సింపుల్గా అయితే కడుక్కు నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇక్కడ పాల గిన్నె ఉంది కదా, ఆ టీ పెట్టిన గిన్నెనైతే ఈజీగా మనం ఏ విధంగా నీట్గా వాష్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము ఈ స్క్రబ్బర్ తోటి అయితే ఈ విధంగా అయితే మనము నీట్గా అయితే చూడండి, మనం ఎంత మాడిపోయిన గిన్నెలైనా సరే ఈజీగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్తో వాష్ చేసి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా మనం ఎన్ని బౌల్స్ అయినా సరే చాలా సింపుల్గా ఈజీగా మన చేతులకి ఎలాంటి నొప్పి లేకుండా గుచ్చుకోకుండా మనకి రఫ్గా మారిపోకుండా చేతులు అనేది మనం ఈజీగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇది మనము క్లీన్ చేసిన తర్వాత ఆ బౌల్స్ అన్నీ కూడా మనము దీన్ని ఈ స్క్రబ్బర్ని అయితే నీట్గా వాటర్లో వాష్ చేసి మీరు ఈ మనం ట్యాప్కి అయితే హ్యాండిల్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. మనం ఎక్కడైనా సరే కిచెన్లో ఈ విధంగా అయితే ఒక హ్యాండిల్కి ఈ విధంగా తగిలించేసుకోమనుకోండి, ఈ విధంగా దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోయి దీంట్లో నుంచి మనకి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మీకు ఏ టిప్స్ అనేవి నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.